హాయ్ అండి, నేను మీ Sandhyarani. Welcome back to our channel Aaha Mana Vantalu. సంవత్సరం పాటు నిలువ ఉండే పచ్చి చింతకాయ తొక్కు మళ్ళా చింతకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కండగా ఉండే చింతకాయలను తీసుకొని బాగా కడిగి 2-3 సార్లు మెత్తటి కాటన్ క్లాత్ మీద ఫ్యాన్ గాలికి బాగా ఆరపెట్టుకోవాలి, తడంతా పోయేటట్లు. చింతకాయలను చేతితో తుంపుతూ నారను లాగేసేయాలి. మళ్ళా నిలువుకి కట్ చేసి అందులో ఉన్న గింజలను బయటికి తీయాలి. నార లాగేటప్పుడు పెంకు కూడా కొంచెం మందంగా ఉండేది వచ్చేస్తుంది. దాన్ని కూడా తీసేస్తే మనం పచ్చడి చేసుకున్నప్పుడు ఎక్కువ బరకగా లేకుండా ఉంటుంది. మామూలుగా చింతకాయ పచ్చడి అంటేనే లైట్గా బరక ఉంటుందన్నమాట. పుచ్చులు ఏమన్నా ఉంటే చెక్ చేసి తీసేసేయాలి. ఈ చింతకాయలని కొంచెం చిన్న సైజులో తుంపి మళ్ళా రోట్లో వేసి ఉప్పు పసుపు వేసి దంచి మళ్ళీ ఒక 2 డేస్ ఊరనిచ్చి మళ్ళా నార ఈజీగా కూడా తీసేయచ్చు. ఇక్కడ ఏంటంటే చింతకాయలు కూడా 2 kgs కంటే తక్కువగానే ఉన్నాయి. లాస్ట్ సండే ఊరికి వెళ్ళినప్పుడు మన చింతమాన్ నుంచి తీసుకువచ్చినాయి అన్నమాట. అందుకే మెజర్ చేయడానికి అక్కడ కుదరలేదు. కొంచెం లేతగా ఉన్నాయి చింతకాయలు, గింజలు కూడా గట్టిగా లేవన్నమాట. దంచితే రోట్లో గింజ కూడా నలిగిపోయినప్పుడు కొంచెం ఒగురు అనిపిస్తుందేమోనని ఇలా తీసేస్తున్నాను అనమాట. గింజలు నార పెంకు తీసేస్తే ఒక పావు కేజీ వరకు వేస్ట్ పోయి ఒక 1 kg 600 grams వరకు చింత తొక్కు మిగిలిందనమాట. ఇలా చింతకాయలన్నింటినీ చెక్ చేసుకుంటూ నార గింజలు కొంచెం వీలైనంత వరకు పెంకు కూడా మందంగా ఉండదు తీసేస్తే ఇంకా పచ్చడి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మిక్సీలో గ్రైండ్ చేసుకోవటానికి వీలుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంపుకొని కానీ లేదంటే కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. వేస్ట్ ఎంత వచ్చిందో చూడండి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న చింతకాయలు అనమాట. ఫస్ట్ ఒక కప్పు నీళ్ళని బాగా మరిగించి చల్లారనివ్వాలి. ఇప్పుడు పచ్చడి కోసం దినుసులు వేయించుకోవాలి. కొద్దిగా ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, మనకి పచ్చడి కోసం ఒక కప్పు కావాలన్నమాట. అందులోంచి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ బాండీలోకి వేసుకొని ఒక స్పూను ఆవాలు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ధనియాలు వేసుకుని కొంచెం వేగిన తర్వాత ఒక 2 స్పూన్స్ నువ్వులు కూడా వేసుకుని అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక 18 వరకు ఎండుమిరపకాయలు, అవి గుంటూరు మిరపకాయలు అనమాట, మీడియం కారం ఉంటాయి. ఆ తర్వాత బాడికి మెన్షన్ కాయ అని అది ఫ్లేవరు తర్వాత కలరు కూడా బాగుంటుంది, అవి ఒక 4 వేసాను. ఆ తర్వాత ఇవి చల్లారేలోపు చింత తొక్కుని రెడీ చేసుకుందాము.
ఇది 1.5 కేజీ చింతతొక్కు అనమాట. దీనికి 150 గ్రామ్స్ వరకు సాల్టు, ఒక చిన్న టీ గ్లాస్తో 1.5 గ్లాస్ అనమాట. 2-3 స్పూన్స్ వరకు పసుపు వేస్తున్నాను. ఇక ఇవంతా కొంచెం కలిసేటట్టు కలుపుకొని మిక్సీలో నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి మిక్సీలో వేసి గ్రైండ్ చేయడానికి వీలు పడలేదండి. ఒక 3 టైమ్స్గా వేసి నున్నగా గ్రైండ్ చేశాను. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు, ధనియాలు, మెంతులు, నువ్వులు, తర్వాత ఎండుమిర్చిని ఒకసారి గ్రైండ్ చేసుకుని మనం పచ్చడి నున్నగా మెదిగేదానికి కాచి చల్లార్చి పెట్టుకున్న నీళ్లను కూడా వేసుకుని ఉప్పు పసుపు వేసి గ్రైండ్ చేసుకున్న చింత తొక్కులోంచి ఒక సగాన్ని ఇందులోకి వేస్తున్నాను. గ్రామ్ వైజ్ చెప్పాలంటే 750 గ్రామ్స్ అన్నమాట, కేజీ కంటే కొంచెం తక్కువ. తాళింపు కోసం ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదా ఒక కప్పు ఆయిల్. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక 4 కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ఆ తర్వాత ఇంగువ అన్నమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం నున్నగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతకాయ పచ్చడిని అందులోకి వేసి కొంచెం చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ గ్లాస్ బాటిల్లో వేసుకొని క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 6 మంత్స్కి పైనే నిల్వ ఉంటుంది. మనకి ఇంకా ఎక్కువ నిల్వ ఉండాలంటే వెనిగర్ యాడ్ చేసినట్లయితే 1 ఇయర్ వరకు ఫ్రెష్గా అలాగే ఉంటుంది. నేను కొంచెమే కాబట్టి యాడ్ చేయటం లేదు. బాటిల్లోది ఉప్పు పసుపు వేసి గ్రైండ్ చేసుకున్న చింతతొక్కు అనమాట. ఈ చింతతొక్కు 1 ఇయర్ వరకు ఫ్రెష్గా అలాగే ఉంటుంది. మనం ఎక్కడ వాటర్ తగలనీయకుండా గట్టిగా గ్రైండ్ చేసాం కాబట్టి. ఇంకా నోరూరించే చింతకాయ పచ్చడి రెడీ అండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.